నిజామాబాద్లోని తెలంగాణ విశ్వవిద్యాలయంలో విద్యార్థులకు యోగా అవగాహన తరగతులు నిర్వహించారు. యోగా గురు ప్రవీణ్ అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ ప్రొఫెసర్ యాదగిరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ డాక్టర్ యాదగిరి మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం భారతీయ సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెబుతోందన్నారు.
మీ టోస్ ఇన్సైడ్ ప్రెస్ చేయండి, టోస్ ఇన్సైడ్ ప్రెస్ చేయండి, రిలాక్స్, ప్రెస్ చేయండి, రిలాక్స్. అట్లా 2-3 సార్లు చేయండి. మనం నవ్వుతే ఆరోగ్యంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, ఉత్సాహంగా ఉంటాం. యోగా అంటేనే ఆనందం, సంతోషం. Relax, relax. ఇప్పుడు ఇంకో సింపుల్ ఆసనం ఉంది, వజ్రాసనం.
వాతావరణంలోకి తీసుకొని వెళ్ళండి. ఓం ఓం శాంతి శాంతి శాంతి.
In that posture, long and deep breath in and out.